దయచేసి గమనించి మన ఎస్పీ గారు, సిబ్బంది అందరూ కూడా మీటింగ్ దగ్గరికి వస్తున్నారు. వారి అమూల్యమైన సందేశాన్ని ఇస్తారు. మీరు
नहीं चलेगा, नहीं।
కరిమల.
ఇతర armed forces, civil force, octopus వీళ్ళందరితో కలిసి నగరంలో ఫ్లాగ్ మార్చ్ లాగా చేయడం జరిగింది. మీరు అందరూ చూశారు. ఇది చేయటం యొక్క ముఖ్య ఉద్దేశము పదమూడవ తారీఖు, ఆ తర్వాత ఎలక్షన్ రోజున, ఆ తర్వాత మన గురజాల నియోజకవర్గంలో, అదేవిధంగా మా మాచర్ల ఇతర ప్రాంతాల్లో జరిగినటువంటి అల్లర్లు తదనంతర ఫలిత మీద జనమంతా భయభ్రాంతులైనారు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం చాలా క్షీణించింది. మరలా ప్రజల్లో కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయడానికి పోలీస్ పరంగా మేమంతా మీకు తోడుగా ఉన్నాము. మీరు భవిష్యత్తులో ఎలాంటి భయాందోళనకు గురి కావద్దని, అదేవిధంగా అదే సమయంలో ఎవరైతే లాండ్ ఆర్డర్ని తమ చేతిలో తీసుకొని అల్లర్లకి గొడవలకి పాల్పడతారో, ఆ విధ్వంసాలకి చేస్తుంటారో వారందరిని కూడా మేడం గారి ఆధ్వర్యంలో కఠినమైన చర్యలు తీసుకొని ఐరన్ హ్యాండ్స్ అణగదొక్కడం జరుగుతుంది. ఆ సందేశాన్ని మన పిడుగురాళ్ళ పట్టణ ప్రముఖులకి తెలియపరిచి వాళ్ళందరికీ హెచ్చరిక జారీ చేయడానికి మన పల్నాడు ఎస్పీ గారు అయినటువంటి శ్రీమతి మల్లికా గారు ఐపీఎస్ గారు.
C R P F, okay, I T B P is also there, okay. Local A P police ఎంతమంది? A P police, okay. So first నేను ప్రజలతో మాట్లాడతాను ఒకసారి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ మనం పిడుగురాళ్ళలో, ఇది నా ఫస్ట్ విజిట్ టు పిడుగురాళ్ళ. ఎస్పీగా నేను కొత్తగా ఇక్కడ పల్నాడు జిల్లాకి వచ్చాను. చాలా డిఫికల్ట్ సర్కమ్స్టాన్సెస్లో నేను రావడం జరిగింది, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు రీసెంట్లీ ఇక్కడ ఏమేం ఘటనలు జరిగినాయి, particularly Macherla, Gurazala constituencies, Narasaraopet constituencies, so many ఇక్కడ చాలా ఖరాబ్ ఇన్సిడెంట్స్ జరిగినాయి కదా, అవునా కాదా? మా పల్నాడు పేరు ఇప్పుడు నేను కూడా పల్నాడు, మన పల్నాడు ఇప్పుడు పల్నాడు పేరు చాలా ఖరాబ్ అయింది, అవునా కాదా? ఖరాబ్ అయింది కదా. చాలా పాత టైంలో ఇట్లా చెప్పేది ఈ పల్నాడు అంటే చాలా ఫెరోషియస్ ఉంటారు, ఫ్యాక్షన్ ఉంటుంది, అక్కడ ఏం లా అండ్ ఆర్డర్ లేదు, ఇది పాత టైంలో చెప్పేది. బట్ ఇప్పుడు ఏం జరిగింది, ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అట్లాంటి పెద్దగా ఏం లేదు. చాలా టైం నుంచి నక్సలిజం అయిపోయిన తర్వాత ఇంత పెద్దగా ఏం లేదు. ఇప్పుడు మళ్ళీ బయటికి వచ్చింది ఇది. అండ్ అప్పుడు స్టేట్ లెవెల్లో అందరికీ తెలుసు పల్నాడు అంటే ఏంటి, ఓన్లీ ఏపీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి తెలుసు, బయట ఎవరికి తెలియదు పల్నాడు అంటే ఏంటి. ఇప్పుడు పల్నాడు ఫేమస్ అయింది ఇండియాలో. దేనికోసం? గొడవ కోసం, కొట్లాడటం కోసం. ఇది మంచిదా?
మంచిది కాదు. పల్నాడు వాళ్ళ గురించి నేను ఏం విన్నాను, పల్నాడు వాళ్ళు చాలా సిన్సియర్ ఉంటారు, చాలా లాయల్ ఉంటారు. ఏం ఒకసారి డిసైడ్ చేస్తే అది కంప్లీట్ అయిన వరకు వదిలిపెట్టరు, అంత డెడికేటెడ్ ఉంటారు పల్నాడు వాళ్ళు. బట్ ఇప్పుడు పల్నాడు పేరు చాలా ఖరాబ్ అయింది. బట్ నాకు ఇప్పుడు కూడా హోప్ ఉంది. నేను అనుకుంటున్నాను మనం ఇప్పుడు మన ఇమేజ్ మార్చుకోవచ్చు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్ దృష్టికి వచ్చింది, నేషనల్ మీడియాలో ఫేమస్ అయింది. బట్ ఎలక్షన్ రోజు ఏం జరిగింది ఫోన్ చేసి చెప్పాలి కి అట్లా జరుగుతుంది. సపోజ్ మీకు ఇప్పుడు ఎక్కడ ఇన్ఫర్మేషన్ వస్తే ఎక్కడ కొంతమంది రాళ్ళు గ్యాదర్ చేసి పెట్టారు, ఎవరు పెట్రోల్ బాంబ్ రెడీ చేస్తున్నారు, అట్లాంటివి ఉన్నప్పుడు మీరు మాకు అది ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎక్కడ చాలా మంది బయట వాళ్ళు వస్తున్నారు, మీకు తెలుస్తుంది కదా ఇది బయట వాళ్ళు నార్మల్ వాళ్ళు, అట్లాంటివి అనుకుంటే కూడా పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. పోలీస్కి సహకరిస్తే మనం దీని నుంచి బయటికి ఖచ్చితంగా వస్తాము. అండ్ దాని తర్వాత నేను ప్రామిస్ చేస్తాను that police తరఫు నుంచి మీకు చాలా మంచి ఎక్సలెంట్ సర్వీస్ దొరుకుతుంది. బట్ ఎవరు ఇట్లాంటి విషయాలు మళ్ళీ పార్టిసిపేట్ చేస్తే, మళ్ళీ గొడవలు ఎంగేజ్ అయితే నేను అసలు ఎవరికి వదిలిపెట్టను. వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు, ఏ పార్టీ వాళ్ళు ఉండొచ్చు, ఎంత పెద్ద ఎంత చిన్న వాళ్ళు ఉండొచ్చు, నేను అసలు ఒప్పుకోను. ఇప్పుడు చాలా మంది చిన్నపిల్లలు కూడా ఇక్కడ దీనిలో కేసెస్లో ఫిక్స్ అయ్యారు. నైన్టీన్ ఇయర్స్ చదువుకుంటున్నారు, అట్లాంటి వాళ్ళు ఆ రోజు ఎలక్షన్ అప్పుడు ఎక్సైట్ అయ్యి గొడవలో పార్టిసిపేట్ చేశారు. ఇప్పుడు వాళ్ళందరిది రౌడీ షీట్ ఓపెన్ అయింది. అండ్ ఎవరు ఇది స్టెప్ స్టాప్ చేయడానికి లేదు. ఎవరు నాకు ఫోన్ చేస్తే కొంచెం చూడండి అమ్మా ఇది వదిలేయండి, వాళ్ళు మంచి వాళ్ళు, ఆ రోజు ఇది ఏం వినడానికి లేదు. ఎవరైనా అట్లాంటి దానిలో పార్టిసిపేట్ చేస్తే అందరి పేరు మీద కేసు కట్టడం జరుగుతుంది, అసలు ఎవరికి వదిలిపెట్టడం జరగదు. ఇది సింపుల్ ఇన్స్ట్రక్షన్ ఉంది ఆల్ పోలీస్ ఆఫీసర్స్కి. ఇప్పుడు ఇట్లా పరిస్థితి వచ్చింది దాట్ ఎక్కడ ఏం వినడానికి లేదు, ఏం కన్సిడర్ చేయడానికి లేదు. ఎవరు తప్పు చేస్తే జైలుకి పోతారు అంతే. సో మీరు ఇప్పుడు మీరు మీరు చాలా మంచి వాళ్ళు నాకు తెలుసు. జరిగితే పర్మనెంట్గా పల్నాడు పేరు ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు మనం పీస్ఫుల్గా ఇది జరిపించుకోవచ్చు, జరిపిస్తే మనం రికవర్ చేయొచ్చు, మన పేరు రికవర్ చేయొచ్చు మనం.
ఓకే, అది ఒకేసారి ఏదో సమ్ ప్రాబ్లం వల్ల అట్లా జరిగింది, బట్ ఇది నార్మల్ కాదు. మళ్ళీ ఇక్కడ ఫోర్త్కి, ఫిఫ్త్కి, సిక్స్త్కి మళ్ళీ ఇక్కడ ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగితే పల్నాడు పేరు ఎప్పుడు ఫర్ ఎవర్ కోసం ఇండియాలో టోటలీ ఖరాబ్ అవుతుంది. ఇది గ్యారంటీ. ఇది కావాలా మీకు? కావాలా పల్నాడు పేరు, పిడుగురాళ్ళ పేరు అట్లా కావాలా? ఎంతమందికి కావాలి? వద్దు కదా. సో దానికోసం మనం అందరం ఇప్పుడు పని చేయాలి. మీరు ఏం పని చేయాలి? ఏం పని చేయడం అవసరం లేదు. జస్ట్ హ్యాపీగా హౌస్లో కూర్చోవాలి, ఏం గొడవ పడకూడదు, అంతే. అది కష్టమా? కష్టం ఉందా? లేదు కదా. ఇప్పుడు చూడండి, మన దగ్గర వన్ హండ్రెడ్ సిక్స్టీ కేసెస్ కట్టడం జరిగింది రీసెంట్లీ. ఈ జస్ట్ టెన్ డేస్లో వన్ హండ్రెడ్ సిక్స్టీ కేసెస్ ఒక డిస్ట్రిక్ట్లో వన్ మంత్లో కూడా జరగదు, ఓన్లీ ఇక్కడ టెన్ డేస్లో జరిగింది. ఆ వన్ హండ్రెడ్ సిక్స్టీ కేసెస్లో మనం వన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ మందికి అరెస్ట్ చేయడం జరిగింది. పల్నాడులో జైల్లో స్పేస్ లేదు ఇప్పుడు. మనం అంది అందరికీ రాజమండ్రి పంపించ పంపించాలి, అట్లా అయింది ఇప్పుడు పరిస్థితి ఇక్కడ. Then ఇవి అన్ని political writing cases. Political writing cases అంటే రౌడీ షీట్ ఒక కేసులోనే ఓపెన్ చేయవచ్చు. ఆల్రెడీ నిన్నటి వరకు more than four hundred rowdy sheets నేను ఓపెన్ చేసేసాను. దానిలో చాలా మంది ఒక్కొక్క కేసు వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు అందరి ట్వెల్వ్ హండ్రెడ్ పర్సన్స్ది రౌడీ షీట్ ఓపెన్ అవుతుంది. ఒకసారి రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగితే మనం ఎలక్షన్ కమిషన్కి దాని గురించి నోటీస్ కూడా పంపిస్తే దట్ వీళ్ళు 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 రీసెంట్గా ఎలక్షన్ అప్పుడు రౌడీగా అయ్యారు. ఎవరు క్లోజ్ చేస్తారా? ఎవరికి ధైర్యం ఉంటుందా దాని తర్వాత మీ రౌడీ షీట్ క్లోజ్ చేయడానికి? ఉండదు కదా. సో ఎందుకు ఇట్లా, ఎందుకు కావాలి అట్లా? మీరు అందరికీ చెప్పాలి, మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్, బంధువులు, రిలేటివ్స్ అందరికీ, మీ నోన్ పర్సన్స్కి, మీ ఎక్కడ ఎక్కడ ఊరు ఊరు నుంచి వచ్చారు అందరికీ ఇది చెప్పాలి దట్ మనకి ఇది వద్దు. మనకి ఇంత పోలీస్ అవసరం ఉందా? కావాలా మీకు మీ ఊర్లో ఇంతమంది పోలీస్? వద్దు కదా. సో మనకి ఇంత పోలీస్, ఇంత సెక్యూరిటీ డిప్లాయ్మెంట్, ఇంతమంది ఇట్లాంటి వద్దు. మనం పీస్ఫుల్గా ఉంటాము, హ్యాపీగా ఉంటాము, అంతే. ఇప్పుడు చూడండి, ఇంతమందికి ట్వెల్వ్ హండ్రెడ్ పర్సన్స్ ఇప్పుడు కేసులో ఇన్వాల్వ్ అయ్యారు. వాళ్ళు ఇప్పుడు ప్రతిరోజు కోర్టుకి వెళ్ళాలి. ప్రతిరోజు కాదు, బట్ అప్పుడు అప్పుడు కోర్టుకి వెళ్ళాలి. ఒకసారి క్రిమినల్ రికార్డ్ క్రియేట్ అయితే జాబ్ ఎట్లా వస్తుంది? గవర్నమెంట్ జాబ్ కావాలంటే ఎట్లా వస్తుంది? పోలీస్ వెరిఫికేషన్లో దొరుకుతుంది కదా. దాని తర్వాత నీకు పాస్పోర్ట్ కావాలంటే ఎట్లా వస్తుంది? వీసా కావాలంటే ఎట్లా వస్తుంది? రాదు. కోర్టులో వెళ్ళాలి, లాయర్ హైర్ చేయాలి, ఎంత డబ్బు ఖర్చు చేయాలి దేనికోసం? మొత్తం ఆస్తి అమ్ముకుని మీరు ఆ పరిస్థితి వస్తుంది. సో మనకి ఇట్లాంటి ఎందుకు కావాలి? ఎందుకు టూ లీడర్స్ ఉంటారు, ఒక ఒక పార్టీ, సెకండ్ ఒక పార్టీ, వాళ్ళు హ్యాపీగా ఉంటారు, వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు. ఇబ్బంది ఎవరికి ఉంటుంది? కామన్ పర్సన్కి ఉంటుంది, మామూలు మనిషికేనే ఉంటుంది, అంతే. సో ఈ ఇంత గొడవలు ఎందుకు మనం పెట్టాలి? మన ఫ్యూచర్ ఎందుకు డిస్ట్రాయ్ చేయాలి? ఇది అందరూ ఒకసారి ఆలోచించాలి. ఇంత గొడవ ఉంటే ఇప్పుడు చూడండి, రేపు నుంచి ఫైవ్ ఓ క్లాక్ నుంచి ఆల్ షాప్స్ క్లోజ్ అవ్వాలి, షాప్స్ క్లోజ్ అవ్వాలి. ఫిఫ్త్ వరకు షాప్స్ క్లోజ్ అవ్వాలి. ఫిఫ్త్ తర్వాత నేను డిసిజన్ తీసుకుంటాను, నేను కలెక్టర్ గారు, దట్ ఇప్పుడు మళ్ళీ మనం షాప్స్ ఓపెన్ చేయాలా వద్దా. ఈ ఫైవ్ డేస్లో ఎంతమందికి ఎంత కష్టం వస్తుంది. మామూలుగా ఇట్లాంటి డిసిజన్ నేను ఎప్పుడు తీసుకోను, బట్ ఇక్కడ మన పల్నాడులో ఇట్లాంటి పరిస్థితి వచ్చింది కాబట్టి ఇట్లాంటి సీరియస్ డిసిజన్ తీసుకోవడానికి అవసరం పడింది. ఎవరు సఫర్ కదా, పెద్ద పెద్ద వాళ్ళకి ఏం ఉండదు, చిన్న చిన్న పనులు ఎవరు చేస్తున్నారు, చిన్న చిన్న పని చేసి బతుకుతున్నారు, వాళ్ళకి ఎంత లాస్ ఉంటుంది జస్ట్ ఇమాజిన్ చేయండి. ఇట్లాంటి గొడవలు ఉంటే ఇట్లా పరిస్థితి వస్తుంది. సో మనకి ఇట్లాంటి ఎందుకు ఎందుకు మనకి ఇట్లా, ఇది నా నా రిక్వెస్ట్ ఉంది మీ నుండి కి మీరు ప్రాపర్గా బిహేవ్ చేయాలి. ఇప్పుడు పోలీస్తో పాటు కోఆపరేట్ చేస్తారా లేదా? ఇంకా గట్టిగా చెప్పండి. Very good. నా ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉన్నారు. किसी को तेलुगु नहीं समझ आता, ठीक है, तो मैं हिंदी में भी बात करूंगी। सबसे पहले फर्स्ट आप लोग यहाँ पर आए हैं हमको इधर में हमारा हेल्प करने के लिए। मुझे हिंदी बोले हुए इतना टाइम हो गया कि मुझे हिंदी नहीं बोली जा रही अभी। మీకు ఏం ప్రాబ్లం జరగకుండా, సపోజ్ ఇక్కడ మనకి అందరూ బయటే వస్తే రేపు ఎగ్జిట్ పోల్ రిజల్ట్ వస్తుంది, అప్పుడు అందరూ ప్రిడిక్షన్ ఇస్తారు, ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు. దానిలో ఎక్సైటెడ్ అయ్యి ఆర్ ఫోర్త్ నాడు ఎప్పుడు రిజల్ట్స్ బయట వచ్చిన తర్వాత ఇక్కడ గ్యాదరింగ్ అయ్యి తాగి గోడ పడి ఏదో బండి కాల్చి ఇది చేస్తే ఎవరికి లాస్? మీకే లాస్. ఇవి అన్నీ ఖరాబ్ పరిస్థితి సేవ్ చేయడానికి పోలీస్ ఇక్కడ ఉంది, మీ రక్షణ కోసం ఉంది. ఇట్లాంటి వాళ్ళు గ్యాదర్ అయితే ఏమవుతుంది? వాళ్ళు ఏదో షాప్లో ఏం చే ఏమి చేయవచ్చు, మీ బండి కాల్చుకోవచ్చు, ఏదైనా చేయవచ్చు. సో అట్లాంటి వాళ్ళు గ్యాదర్ అవ్వకుండా చేయడానికి మనం ఇట్లాంటి స్టెప్స్ తీసుకుంటున్నాము. సో మీరు కూడా ఖచ్చితంగా సహకరించాలి. నా ఉద్దేశం ఇది ఉంది. ఫస్ట్ మనం కౌంటింగ్ ప్రాసెస్ సరిగా జరిపించాలి, ఏం ఇన్సిడెంట్ లేకుండా పీస్ఫుల్గా పల్నాడు ఈ ఎలక్షన్ మొత్తం మషినరీ నుంచి బయటికి రావాలి. దాని తర్వాత మనం పల్నాడుకి ఎట్లా ఇంకా బెస్ట్ డిస్ట్రిక్ట్లో మనం చేంజ్ చేయవచ్చు, దాని మీద మనం పని చేయడం స్టార్ట్ చేస్తాము. సో పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లా మీకు సహకరించవచ్చు దాని మీద నేను పోలీస్ పని చేస్తాను. మీ గ్రీవెన్సెస్ ఉంటే, మీ ప్రాబ్లమ్స్ ఉంటే, ఏం ఇష్యూస్ ఉంటే దాని మీద పోలీస్ సరిగా రెస్పాండ్ చేస్తుంది. ఈ ఇది అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు అనుకుంటున్నాను నేను Palnadu worst district of A P కూడా మనం చెప్పొచ్చు. చెప్పొచ్చు కదా? చెప్పొచ్చా? చెప్పొచ్చు కదా? ఇంత చూడండి, సిఆర్పిఎఫ్ డిప్లాయ్మెంట్, సిఏపిఎఫ్ డిప్లాయ్మెంట్ పల్నాడులో ఎంత ఉంది, రిమైనింగ్ డిస్ట్రిక్ట్లో ఎంత ఉంది? ఎందుకు ఇక్కడ వర్స్ట్ లా అండ్ ఆర్డర్ ఉంది కాబట్టి ఇంతమందికి బయట నుంచి పంపించారు. ఎక్కడ ఎక్కడ పీస్ఫుల్ ఉంది అక్కడ ఏం అవసరం లేదు, అట్లాంటి డిస్ట్రిక్ట్స్ కూడా ఉన్నాయి. సో ఇప్పుడు Palnadu is the worst district నేను ఇది అనుకుంటున్నాను. బట్ నేను ఇది బెస్ట్ డిస్ట్రిక్ట్లో చేంజ్ చేయాలి అది కూడా అనుకుంటున్నాను. అండ్ దానిలో మీరు సహకరించాలి, సహకారం ఇవ్వాలి నాకు. సో పీస్ఫుల్గా బిహేవ్ చేసి ఇట్లాంటి గొడవలులో పార్టిసిపేట్ చేయకుండా డీసెంట్గా బిహేవ్ చేసి ఇప్పుడు నెక్స్ట్ ఫ్యూ డేస్ కొంచెం కంట్రోల్ చేసి ఇది విక్టరీ ప్రొసెషన్, కేక్ కటింగ్, ఇక్కడ గోల్ అక్కడ గోల్ అవి చేయకుండా హ్యాపీగా కూర్చుంటే మనం దీని నుంచి బయటికి వచ్చి పల్నాడుకి బెస్ట్ డిస్ట్రిక్ట్ ఆఫ్ ఏపీలో మార్చుకుంటాం.
ఇప్పుడు నేను వెనక్కున్నా, నువ్వేం చేస్తున్నావు ప్రతాప్? మరి నువ్వు వెనక్కి వచ్చావా? మరి జూమ్ చేసుకున్నావా? ఇందా ముచ్చట చెప్పావు, జూములు ఉన్నాయన్నావు, కెమెరా అన్నాను, తెలియదు అన్నావు.
ఇది నా గోల్, ఇది నా target for the next two three months.
ఏం తెలిసేది? నాకన్నా ముందు పోయింది మరి, నేను వెనక్కి వచ్చా.
How to improve Palnadu district, how to change it to the best district. So మీరు మీరు అందరూ సహకరిస్తారా? సహకరిస్తారు కదా? సో మీరు సహకరించాలి. నేను ఇది నా హోప్ ఉంది, మీరు అందరూ సహకరిస్తారు. పోలీస్ వాళ్ళు ఏం చెప్తే అది వింటారు. నెక్స్ట్ ఫ్యూ డేస్ ఏం గొడవ పడరు. మీకు ఏం ఇన్ఫర్మేషన్ ఉంటే.